మనిషికి ఉన్నతమైన విలువలతో కూడిన జీవితాన్ని అందించే సాధనం విద్యేనని తెలుగుదేశం పార్టీ రాష్ట కార్యదర్శి గంట నూకరాజు అన్నారు సర్వేపల్లి రాధాకృష్ణ పేరుతో అందించే విద్యా కిట్లను భీఎంలే జోన్ త్రీ మూడవ డివిజన్ లోని ఉన్న ఫిషర్మెన్ కాలనీ ప్రాథమికోన్నత పాఠశాలలో గంట నూకరాజు చేతుల మీదుగా అందించారు స్య సాధన కోసం స్కూల్లో మీ అందరికీ తెలిసి ఓపెన్ అయినా కూడా మొదలుసారి ఉన్నతమైన విలువలతో కూడినటువంటి ఇంజనీర్ ఇంకా బాగా అభివృద్ధి చెందాలి చెందాలితో పాటు మీరు కూడా బాగా అభివృద్ధి చెందాలనే ఆలోచనతో మరి మన కీతమ్ నాయకులు నారా లోకేష్ గారే ఆధ్వర్యంలో ఈ బుక్స్ కానీ ట్యాక్స్ కానీ ఈ కిడ్స్ కానీ అలాగే తల్లికి ఉంటారు తల్లికి వందడం అనేది మీ అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో ఒక్కరికే ఇచ్చే పిల్లలు నాకు అలా కాకుండా ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి ఎంతమంది పిల్లలు అంతమందికి తల్లి పొందనివ్వడం జరుగుతుంది కొంతమందికి చెప్పిన కారణాలు చే మూడు వందల యూనిట్లు అని కావాలని అలాగే అవసరం ఈ మూడు వారికి నిబంధనలు వచ్చి కొంతవరకు ఆసుకోవచ్చు అది కూడా గవర్నమెంట్ చెప్పడం జరిగింది ఎందుకంటే ఈ మూడు వందల యూనిట్లు కూడా తీసివేయాలని ప్రతి ఒక్కరికి చదువుకున్న భారీ వైఫ్ కార్డు మనకి అనేది ప్రభుత్వం కూడా చూడడం జరిగింది వారికి కూడా ప్రయాస్తున్నారు చేస్తున్నారు ఒకటో తారీఖులో జాయిన్ అయిన పిల్లలు ఎవరైతే ఒకటో తారీఖులో జైలుస్తారో వారికి కూడా మళ్ళీ తల్లి మంది కూడా మరి కంపెనీకి ఇంటర్మీడియట్ కూడా బయట జరుగుతుంది మన ఓటర్ల తేదీగా వారికి తీసుకొచ్చి ఐదో తేదీన నెల ఐదు కూడా వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది ఎవరైనా రాకుండా మీద డౌట్స్ ఉంటే ఈ నెంబర్ మీ ఆధార్ కార్డు నెంబర్ తల్లి కార్డు నెంబర్ చెప్పేసుకున్నట్టయితే పిల్లలు పడ్డాయి లేదని కూడా మీకు తెలుస్తుంది కంపల్సరీ అది మీరు మీకు మీ స్కూల్లో మీకు ఉపయోగం పెరగాలంటే ప్రతి ఒక్కరు కూడా సుమారుగా ప్రతి పిల్లలు కూడా ఎయిటీ పర్సెంటేజ్ పర్సెంటేజ్ హాజరున్నారు హాజరు లేనట్టుగా ఉంటుందంటే మీకు మీకు అమ్మఒడి తల్లి పనులు రాదు తల్లి పనులు ఎప్పుడైతే రాదో మరి పదమూడు వేలు లాస్ అవుతుంది అలాగే రెండు వేల రూపాయలు ఏదైతే మరి కలెక్టర్ గారు కానీ స్కూల్లో ఉన్నటువంటి అనేక కార్యక్రమాలు బాస్ కానివ్వండి మూర్తిస్ కానివ్వండి చిన్న చిన్న కార్య మెయింటనే కానివ్వండి కూడా అన్నింటి గడ్డ మనం గడ్డ పద్య రూపాయల వరకు కూడా నాణ్యమైన భోజనం పడుతున్నారు పిల్లలకి ఇప్పించేటప్పుడు కూడా చాలా మంది తల్లిదండ్రులు కార్మికుల ముఖ్యం ప్రజలతో తెలియగానే వాళ్ళకి ఇప్పించినటువంటి గదుల్లో పిల్లలకి కూరేసి క్రమంత పెట్టి వారి ఎడ్యుకేట్ కమిటీకి బాగా అయ్యి వచ్చేదాన్ని అంటారు అలాంటి ప్రైవేట్ స్కూల్లో పిల్లలు పంపించి అన్నవారం మనకి మీ అందరికీ తెలుసు ఫీజు కట్టాలి గుర్తు కొనాలి బతులు కొనాలి వెంటనే పాటు ఏంటంటే ప్రతిదన్ని కూడా వారు ఛార్జ్ చేస్తారు మరి గవర్నమెంట్ స్కూల్లో చార్జ్ ఎవరు కూడా ప్రతిదానికి కూడా ఈరోజు మన టీచర్ తీసుకున్నట్టయితే లక్షలాది వందర బిఎస్సీ రాసి వాళ్ళు మంచి ఉద్యోగ సాధన పొందడం వారే మరి అలాంటి టీచర్స్ తో మనం పాడల్ చేయడం మన పిల్లలు భవిష్యత్తు బాగుంటుంది చాలా మంది తల్లి ఏంటంటే అయితే కాన్వెంట్ అనేది కరెక్ట్ కాదు మీరందరూ కూడా మన ప్రభుత్వ పనుల్లో చేయించినట్టయితే మీకు టెన్సర్ బట్ కూడా టీచర్స్ కూడా ప్రారం అవకాశం ఉంటుంది ఎప్పుడైతే స్టార్ జరిగితే ఆటోమేటిక్ గా పిల్లలకు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది ప్రభుత్వ పనుల్లో చేయించాలంటే ప్రభుత్వ పనుల్లో ఉద్యోగ శాస్త్రం కానీ లేకపోతే ఈ పిల్లలు సాధించడం పెరిగినట్లయితే మళ్ళీ ఉద్యోగం మన ఉపయోగానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించి అది ఎన్ని ఎన్నికనే కలిసి కానీ ప్రభుత్వ పరిధిలో చేసే మర్చిపోయి పోతున్నాయి ఎందుకంటే మరి ఈ రాష్ట్రంలో నుంచి వచ్చినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ డోర్ఎస్ కానీ మరి మోడీ గారు కానీ రాష్ట్ర అభివృద్ధితో పాటు మరి పడుగులు బలగైన వారు కాదు తర మన నిర్మాణంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఉన్నత శిఖరాలు తీసుకెళ్లాలనే ఆలోచన మంచి ఆలోచన రావడం బుక్స్ కానీ బట్టలు కానీ తర్వాత బ్యాగ్స్ కానీ అన్నీ కూడా మెచ్చే నాణ్యంగా ఉంటాయి ఒకప్పుడు దీని మీద ఒక బొమ్మలు బొమ్మలేసేవాళ్ళం అది బుక్ మీద బొమ్మ బల్ట్ మీద బొమ్మ బ్యాగ్ మీద బొమ్మ తర్వాత తినే ఏంటంటే సైకిల్ మీద కూడా అతను బొమ్మలేసుకొని డబ్బులు వృధా చేయడం అంటే అది ఏంటంటే ఇది చాలా ఎక్కువ అమ్మ ఉంటుంది అదంతా వృధా చేయడం స్కూల్స్కి అయితే ఆ పార్టీ రద్దు వేయడం సచివాలయ పార్టీ రద్దులేయడం ఇలాగే ప్రజాదరణ అంతా ఒక విడియోలను చేసి మనకి అప్పుల్లో నుంచి ఇచ్చినటువంటి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం చాలా కారాశిస్తుంది మరి ప్రతిదీ కూడా నేను తెలుసు అదేకే ప్రభుత్వం వచ్చినంటే పంపిస్తాడు మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడు అలాగే నిర్యాదులు అయితే మూడు వేల నుంచి అరవై చేయడం మధ్యాహ్న పట్టణాలు అయితే పదివేలు నుంచి పదిహేను వేల వరకు టోటల్ జరుగుతుంది ప్రతిదీ కూడా మరి ప్రభుత్వ ఇచ్చే దాన్ని మనం సత్తుని తీసుకోవాలి பிள்ளை கம்பல்சரி தள்ளி துணி முடிவெண்ட் ரொம்ப தள்ளி துறையை படிப்பேஸ் ஏதை பட்டிச்சாரோ பட்டிச்சு தர்வா பட்ட புடிச்சு மூணு ஜெயி வாராக்கேஜ ரெண்டு ரோஜ் ஓகே மூணு ஜெக்ட்னா சூஸ்